నాన్నగారు, మీరిన్నేళ్ళు నన్ను మా అమ్మను వదిలేసి ఎలా ఉన్నారండి?
అమ్మా, ఇప్పుడైనా ఈ ఫిడేల్ నాదం వినిపించకపోతే బహుశా ఇక్కడికి వచ్చి ఉండను. ఎప్పటికీ మిమ్మల్ని చూసేవాడిని కాదేమోనమ్మా.
నాన్నగారు, నా పేరేమిటో తెలుసా?
ఏమిటి తల్లి?
చంద్రముఖి.
ఓ అలాగా, మీ అమ్మ నా పేరే నీకు పెట్టుకుందన్నమాట. నా పేరు చంద్రశేఖర్.
నాన్నగారు, అమ్మ ఎప్పుడూ మిమ్మల్ని గురించి చెప్పనే లేదు చూడండి.
ఎలా చెప్తుందమ్మా? చెప్పలేదు. చెప్పేటట్టు నేను చేయలేదు తల్లి.
నాన్నగారు, మీకు పెళ్ళయిందా?
అయిందమ్మా. పెద్దమ్మాయి పెళ్ళిడికి వచ్చింది కూడా. నలుగురు బిడ్డల తండ్రి.
నాతో కలిపితే ఐదుగురు కదూ? అందరిలోకి పెద్దదాన్ని నేనేగా.
నువ్వే తల్లి, నువ్వే.
నాన్నగారు, మిమ్మల్ని ఒక మాట అడగనా?
అడుగమ్మా.
మీరు మా అమ్మని పెళ్లి చేసుకోకుండా వదిలిపెట్టి వెళ్ళిపోయారే, వేశ్య కులంలో పుట్టిందనేగా?
కాదమ్మా, కాదు. ఆ రోజుల్లో ఆమె నా వద్ద సంగీతం నేర్చుకుంటూ ఉండేది. ఆ సందర్భంగా మేము పరస్పరం ప్రేమించుకున్నాం తల్లి. ఆ సరస్వతి సాన్నిధ్యంలో ఇద్దరం ఒక్కటయ్యాం. కానీ 10 మంది సమక్షంలో పాణిగ్రహణం చేసి మేము భార్యాభర్తలం కావటానికి మీ అవ్వ అంగీకరించలేదు. తను కోరినంత డబ్బిస్తే తప్ప మేము పెళ్లి చేసుకోవడానికి వీలు కాదన్నది. సరే, డబ్బు సంపాదించి తిరిగి వచ్చి పెళ్లి చేసుకుంటానని వాగ్దానం చేసి నేను దేశాల వెంట వెళ్ళిపోయానమ్మా. మా ప్రేమ ఫలంగా అప్పటికే నువ్వు గర్భంలో ఉన్నావు తల్లి. మళ్ళీ 6 ఏళ్లకు తిరిగి వచ్చి చూసేసరికి మీరక్కడ లేరు. ఎక్కడున్నది నాకు తెలియలేదు. ఆ దిగులతో నేను ఎక్కడెక్కడో తిరిగాను. కానీ ఆ తరువాత పరిస్థితుల ప్రాబల్యం వల్ల స్వార్థంతో మళ్ళీ పెళ్లి చేసుకున్నాను. సంసారమయ్యాను.
నా తల్లికి మాత్రం సానిదనే ముద్ర అలాగే మిగిలిపోయింది. నేను మీ బిడ్డనయ్యుండి కూడా సానిగానే పరిగణించబడుతున్నాను. ఈ లోకమంతా నన్ను సాని కూతురు సాని కూతురు అనే అంటోంది. మా అవ్వ కూడా నన్ను నరక కూపంలో ఉంచాలని ప్రయత్నిస్తోంది. కానీ నా బొందిలో ప్రాణం ఉండగా అది జరగదు నాన్నగారు, జరగనివ్వను.
మంచిదమ్మా, మంచిది. నిన్ను ఆశీర్వదించడం కంటే నేను చేయగలిగింది ఏమీ లేదమ్మా. ఆ యోగ్యత కూడా నాకు లేదు. చూడమ్మా, మీ అమ్మ ఎలా చెప్తే అలా చెయ్యి. నీకు తల్లైనా తండ్రైనా అన్నీ అమ్మేనమ్మా, అమ్మే.
అమ్మా, ఇదిగో ఇదేనమ్మా మా ఇద్దరి అనురాగానికి మూల కారణం ఇదే. మొదటిసారిగా ఆనాడు మమ్మల్ని కలిపింది ఇదే. ఈనాడు మళ్ళీ మిమ్మల్ని చూపించింది ఇదే. ఆ రోజుల్లో నేను ఒక పాట రాసి దానికి బాణీ కూర్చి మీ అమ్మకు అంకితం ఇచ్చాను. అప్పటికీ ఇప్పటికీ ఆ పాటనే మీ అమ్మ ప్రాణప్రదంగా ఆలపించుకుంటూ ఉంది. అది వినే మీ అమ్మే అయి ఉంటుందని వచ్చానమ్మా.
ఆ పాట నాకు అమ్మ నేర్పింది నాన్నగారు.
అలాగా?
సరిగమ పదని సాని దప మగరి సని పలికేవారుంటే, హృదయము తెరిచేవారుంటే, వలచే మనసుకు బదులుగా బదులుగా పిలిచే కనులకు ఎదురై ఎదురై పలికేవారుంటే, సరిగమ పదని సాని దప మగరి సా. ఒక కోవెలలో ఒకడే దేవుడు, ఒక హృదయములో ఒకడే ప్రియుడు. ఒక కోవెలలో ఒకడే దేవుడు, ఒక హృదయములో ఒకడే ప్రియుడు. జీవన నేత ప్రేమ విధాత, జీవన నేత ప్రేమ విధాత, అనుగుడి గంట విను ప్రతి గంట.
అమ్మా, అమ్మా, ఎంత బాగా పాడావు తల్లి, ఎంత బాగా పాడావు. నీ గానంతో నా పాటకే అమరత్వాన్ని కల్పించావమ్మా. ఆనాడు నా ప్రేమ కానుకగా మీ అమ్మకు ఈ పాటను మాత్రమే ఇవ్వగలిగాను. కానీ ఈనాడు నిన్ను కన్న తండ్రిగా ఇదిగోనమ్మా ఈ చిన్ని బహుమానాన్ని నీకు ఇస్తున్నాను. తీసుకో తల్లి.
చంద్ర, అమ్మా, నాన్నగారికి ఇవ్వమ్మా. నాన్నగారు పాలు తీసుకోండి. అమ్మా, నాన్నగారు నాకు ఈ వజ్రపు ఉంగరం ఇచ్చారమ్మా. ఉంచుకోమ్మా, భద్రంగా దాచుకో.
వెళ్ళొస్తాను.
నాన్నగారు అప్పుడే వెళ్తారా? ఒక్కరోజైనా మాతో ఉండండి నాన్నగారు. చంద్ర, వెళ్ళనివ్వమ్మా. ఇక నుంచి నిన్ను చూడ్డానికి అప్పుడప్పుడు వస్తుంటారులే.
అన్నపూర్ణ, ఊరుకో ఊరుకో అన్నపూర్ణ, గతాన్ని మర్చిపో. మన జీవితాల్లో సగభాగం గడిచిపోయింది. ఇక మనం ఆలోచించవలసింది మనల గురించి కాదు, మన బిడ్డల భవిష్యత్తు గురించి. వెళ్ళొస్తాను.
నేను తీసుకొస్తాను నాన్నగారు.
గతాన్ని మర్చిపో. మన జీవితాల్లో సగభాగం గడిచిపోయింది. ఇక మనం ఆలోచించవలసింది మనల గురించి కాదు, మన బిడ్డల భవిష్యత్తు గురించి. ఇక నువ్వు ఉండమ్మా.
నాన్నగారు, మీతో వీధి మలుపు దాకా వస్తాను.
వెళ్ళొస్తాను.
అమ్మా, అమ్మా, ఇంతకాలం మనల్ని పట్టి పీడిస్తున్న కళంకం శాపం ఇవాళతో తీరిపోయినాయమ్మా. ఇక నేను ఈ లోకంలో సగర్వంగా తలెత్తుకు తిరుగుతాను. ఇడుగో నా తండ్రి, ఇదిగో నా తల్లిని మిమ్మల్ని ఇద్దరిని జంటగా నిలబెట్టి చూపించి మనం ఎవరమో ఏమిటో ఈ లోకానికి గొంతెత్తి చాటుతానమ్మా, చాటుతాను.
చంద్ర, ఒక్క మాట, మీ నాన్నగారు ఇక్కడికి వచ్చింది వెళ్ళింది ఎవరికి చెప్పకూడదు.
అమ్మా,
చెబితే నా మీద ఒట్టే.
ఏమ్మా, ఎందుకు చెప్పకూడదు? ఇంతవరకు లోకం దృష్టిలో నువ్వు వేశ్యవు, నేను వేశ్య కూతుర్ని. లోకమంతా మనిద్దరిని వేశ్య వేశ్య అని అవమానిస్తుంది. కానీ నిజానికి నువ్వు వేశ్యవు కాదు, నేను వేశ్య కూతుర్ని కాను. ఈ విషయాన్ని ప్రపంచానికి తెలియజెప్పాలి. మన కళంకాన్ని పోగొట్టుకోవాలి. చంద్ర,
చూడమ్మా, మన కళంకం కడిగి వేసుకోవడానికని నీకు జన్మించిన తండ్రికే కళంకం తెస్తావా? వారిప్పుడు పిల్లా జల్లతో ఏ మచ్చా లేకుండా పచ్చగా బ్రతుకుతున్నారు. ఆ పచ్చడి సంసారంలో మనం చిచ్చు పెట్టకూడదమ్మా. వద్దమ్మా, వద్దు. చూడమ్మా, ఈ విషయం ఎప్పుడు ఎక్కడ ఎవరికీ చెప్పనని మాటివ్వమ్మా, మాటివ్వు.
అలాగేనమ్మా, నిజమేదో మనకు తెలుసు, కానీ బయట ప్రపంచానికి మాత్రం తెలియకూడదు. ఆ నిజాన్ని మనతోనే పూడ్చిపెట్టాలి. బ్రతుకంతా వెలిగించే దీపం చేతిలో ఉండి కూడా వెలిగించుకోలేని అసమర్థులు ఏం కర్మొచ్చిందమ్మా.